ఉన్నారు.
ఏమి?
అక్కడ వినాయకుడు కూడా ఉన్నారు.
వినాయకుడు ఉన్నాడా? ఏమొకతి స్వామికి?
ఒకటి కాపాడప్ప.
కాపాడప్ప. ఇంకా ఎవరెవరు పోయింటారా?
బిట్టు నేను పెంచమనందు.
అంతేనా?
అంతే.
ఇంకెవరు రాలేదా? ముగ్గురే పోయింట్రా? అబ్బా, మంజాన రాలేదా? అమ్మాయి రాలేదా? నాన్న రాలే? అయ్యో, ప్రసాదం ఇచ్చినా లేదాడా?
ఇచ్చినారా?
ఇచ్చినారా? లడ్డుగాడు ఎంత బాగా మాట్లాడతారా నువ్వు. చెప్పారు. Good morning. నేనెవరు?
నీ పేరు?
నా పేరు ఏం పేరు?
నీ పేరు?
ఏం పేరు నా పేరు?
నాకు తెలీదు.
తెలీదా? పోపా, నా పేరు చెప్పు. అయ్యో, నేల్స్ చూడు.
ముట్టుగుడ్డ. ముట్టుగుడ్డ ఇదా? ముట్టుగుడ్డ.
ముట్టకూడదు, పాములు ఉంటాయి.
పాములు ఉంటాయా?
కచ్చేద్దామా?
పాము
కచ్చేద్దామా?
వచ్చి.
కచ్చేద్దామా? బంగారు నువ్వు గుడ్ బై కదా.
ఈ తప్ప రెండు ఉన్నాయి పాములు. ఇదో ఇదో ఇదో.
ఇది ఈ చేద్దామండు.
కదా ఇదో.
మరి ఈ చెగుడు నాన్న. కచ్చేద్దామా?
ఇంకొచ్చి.
కచ్చేద్దామా?
రెండు సాయతులు.
రెండు చేతులకి ఉన్నాయి. నాకు లేవు చూడు. చూడు, నీకైతే ఉన్నాయి.
లేదు, నాకైతే ఉన్నాయి. ఇది ఇంకోటి ఉన్నాయి చూడు.
అవును, చూడు, నీకు ఎంత బాగుంది కదా. నాకు నావి ఎంత బాగున్నాయి చూడు.
నాకు దీంట్లో పాములు ఉన్నాయి.
నేల్స్లో మమ్మీకి వచ్చేయలేదా?
రాక నేను చేకిలు తొక్కుతా.
పెద్దోడనగా చేతులు తొక్కుతావా? అబ్బా, సూపర్ సూపర్ సూపర్.
పాములు పెట్టుకుండే పాములు.
నా పేరు
మాల్తీ.
అబ్బా లడ్డు.
పేరు మాల్తీ అక్క.
అబ్బో, నీకు గుర్తున్నాడా లడ్డు పేరు?
వస్తుంది.
వస్తుందా? గుర్తొచ్చినా? అబ్బా సూపర్ రా, గుడ్ బాయ్ బంగారు కదా. నీ పాప ఏం చెప్పు.
కాకమ్మ గుబ్బమ్మ ఉన్నాడంట. ఉందంటే దూరకి పాలు తాగలేదంట. పాలు తాగుకోకుంటే పాలు దూడ పాలు తాగలేదంట. మిగిలి పాలు తాగలేదంట.
ఎందుకు తాలేదంట దూడు పాలు?
అందుకే ఉంచింది దూచిన దూడ ఉంచింది. వాళ్ళ అమ్మ కొట్టేసింది అట్లే. కొట్టేసింది కాక అంటే అబ్బంది అబ్బా అంటే అప్పు వచ్చింది వాళ్ళ అమ్మకే. అప్పు వచ్చింది ఇంకా తప్ప.
అంతేనా? Super. Claps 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 claps. Very good.
మీ మమ్మీకి చెప్తాడే.
నేను చెప్తాలే మా మమ్మీకి.
మా మమ్మీకి చెప్తా.
మా మమ్మీకి చెప్తాను.
మా మమ్మీకి చెప్తాను.
మా మమ్మీకి చెప్తాను.
మా మమ్మీకి చెప్తాడా?
మా మమ్మీకి చెప్తాను ఫస్ట్.
నేను మమ్మీకి చెప్తా నేను.
నేను మా మమ్మీకి చెప్తాను.
మేము
చెయ్యాలా? మా మమ్మీ స్టిక్ తీసుకొని వస్తా చూలి. మా మమ్మీ స్టిక్ తీసుకొని వస్తా చూలి.
మా మమ్మీ నేను కొడతాడు.
మా మమ్మీ నిన్ను కొడుతుంది.
ఏ నిన్నులే.
ఏ నేను చెప్తాలే.
నిన్నులే.
చెప్తానుండులే.
నిన్నులే నేను కొడతాడే.
నువ్వు నన్ను కొట్టినావు కదలే ఇప్పుడు. లే అది పోతాదిలే.
ఉందా?
అదే లే షాక్ కొడుతుందిలే అది.
ఇబ్బా కొడతాడా?
ఎవరు మూతది? తూడ్చాలా? <laughs> సరే, నేను పోతా, నేను పోతా, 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 పోతా. సరే, నువ్వే ఉండు. పోవద్దా? మళ్ళీ పొమ్మన్నావు కదప్పా. నేనేం పోతా, పోద్దా? పొమ్మన్నావు కదా మళ్ళా.